దేవా శత్రువుల నుంచి దేవా తండ్రి సత్యమూర్తిని కాపాడి స్పృహ కోల్పోయిన మిథున. ఒక్కసారిగా మిథున్ని హాస్పిటల్ తీసుకుని వెళ్ళిన దేవా మిథున విషయంలో షాకింగ్ నిజం తెలుసుకొని దేవా ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. అసలు ఏం జరిగింది, రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఒక్కసారిగా మిథున విషయంలో, దేవా విషయంలో ఊహించని ట్విస్టే జరగబోతోంది. మిథున అత్తయ్య గారి దగ్గరే కూర్చొని తన కాళ్ళు పడుతూ ఉంటుంది. అయితే నువ్వెందుకమ్మా ఐశ్వర్యంలో పుట్టిన బిడ్డవి ఇలాంటి పనులు చేస్తున్నావు అంటే, అదేంటి అత్తయ్య అలా అంటావు, అమ్మ ఎవరికైనా అమ్మాయి కదా, ఐశ్వర్యంలో ఉంటే ఏమిటి, ఐశ్వర్యంలో ఉంటే ఏంటి, లేకుంటే ఏంటి అంటూ మాట్లాడుతూ ఉంటుంది. అయితే సూర్యకాంతం మిథున మాటలు విని, అమ్మో ఈ పిల్ల మామూలు పిల్ల కాదు, అత్తయ్య గారిని బాగా బొట్లో పడేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది, ఆ పిల్ల మాట్లాడడం మనం మాట్లాడలేము, ఇంకా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడదామని శారదమ్మ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు రాత్రిపూట నాకు అసలు నిద్రే రావడం లేదు, మీ ఆరోగ్యం గురించే బెంగైపోతుంది, గుడిలో మొక్కను రోజంటూ లేదు అంటూ చెప్తూ కాళ్ళొత్తుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ సూర్యకాంతం నొక్కే నొక్కులకి ఈమెకి బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా చాలేమ్మా నువ్వు ఇలాంటి పనులు చేయలేవు, ఇంకేమైనా పనులు ఉంటే చేసుకోపోండి అని చెప్పని ప్రమోదిని అలాగే సూర్యకాంతంని పంపిస్తుంది. ఇక మిథున శారదమ్మ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అదే సమయంలో దేవా శత్రువులు ఇప్పుడు దేవా తండ్రిని చంపేయాలనుకుంటున్నారు కదా, వాళ్ళల్లో ఒకరు మంచిగా మారిపోయారు మిథున దేవా వాళ్ళ అమ్మ ప్రవర్తన చూసి, మంచితనం చూసి. అయితే అతను వచ్చి చెప్తాడు, మీరు మీ భర్త ప్రమాదంలో ఉన్నాడు అన్నట్టు చెప్పగానే, మా భర్త ప్రమాదంలో ఉన్నాడు అంటే ఏంది బాబు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరు అనుకుంటున్నావో ఏమో అంటూ ఉంటే, లేదమ్మా నేను నిజమే చెప్తున్నాను, గుడికి వెళ్ళారు కదా పెద్ద అయినా అక్కడ ఆయన చంపేయాలని దేవాశత్రువులు అనుకుంటున్నారు, ఆ విషయం నేను విని మీకు వచ్చి చెప్తున్నాను, మీరు వెళ్ళి కాపాడుకోండి అని చెప్పగానే ఒకసారిగా ఏమో షాక్ అయిపోతుంది. అయితే మిథున ఆమెకి ధైర్యం చెప్పి అత్తయ్యగారు నేను చూసుకుంటాను అని సూర్యకాంతం వాళ్ళకి ఏమి చెప్పకుండా అత్తయ్య గారిని జాగ్రత్తగా చూసుకుని అర్జెంట్ పని ఉందని చెప్పని అక్కడ నుంచి ఆటోలో బయలుదేరుతుందన్నమాట. వెళ్తూ వెళ్తూ దేవాకి ఫోన్ చేస్తుంది. దేవా నా ఫోన్ లిఫ్ట్ చేయడు, ఈ పిల్ల కావాలని ఫోన్ చేస్తూ ఉంటుంది, నన్ను పురుషోత్తం దగ్గరికి వెళ్ళనివ్వకుండా చేయడం కోసమే చేస్తుంది అని దేవా ఫోన్ లిఫ్ట్ చేయడనమాట. అయితే మిథున చాలా కంగారుగా గుడికైతే వెళ్ళిపోతుంది, దేవా వచ్చేలోపు నేను మామయ్య గారిని కాపాడుకోవాలి అని. అటు దేవా కూడా ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత మిథున చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు చెప్పేది నిజమేనా, లేకుంటే నన్ను వెనక రప్పించడం కోసం ఇలా చెప్తున్నావా అంటే, ఇలాంటి వాటిల్లో ఎవరైనా అబద్ధం చెప్తారా, మీరు అర్జెంటుగా రండి, మావయ్య గారిని కాపాడుకోవాలి అన్నట్టు మిథున చెప్తుంది. ఇక దేవ నమ్మడానికి చాలా టైమే పడుతుందన్నమాట. అయితే మిథున మాటల్లో నిజాయితీని అలాగే ఏమేదో టెన్షన్లోనే ఉంది నిజంగానే ఏంటి అని గుడికి హడావిడిగా బయలుదేరుతాడు. కానీ శారదమ్మ మనసు ఊరికే ఉండలేకపోతుందన్నమాట. ఏమైందో ఏమో, నా భర్త ఎలా ఉన్నాడో ఏమో అనుకొని తను కూడా గుడి దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. అయితే కరెక్ట్గా మిథున వెళ్ళే సమయంకే ఈ సత్యమూర్తిని రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. దేవా కోసం పూజ కూడా చేయిస్తూ ఉంటాడు సత్యమూర్తి. పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఆ ప్రదక్షిణాలు చేస్తూ వస్తూ ఉంటే ఇంతలో రౌడీలు వస్తారనమాట. ఎవరు బాబు మీరు ఏంటి అంటే, మేము నీ కొడుకు శత్రువులము, నీకు కూడా శత్రువులమే అంటూ కత్తి తీసి పొడవబోతూ ఉంటే మిథున వచ్చి చేయి అడ్డం పెట్టేస్తుంది. చాలా లోతుగా మిథున చేతిలోకి కత్తి గుచ్చుకుపోతుందన్నమాట.
అయితే ఆ సమయంలో ఒక్కసారిగా సత్యమూర్తి కళ్ళు మూసేస్తాడు. తననే పొడి చేశారన్నట్టు అనుకుంటాడు. కానీ తీరా కళ్ళు తెరిచి చూసేసరికి మిథున చేతి అంతా రక్తంతో ఉంటుంది. అమ్మ అమ్మ అంటూ ఉంటే ఉన్న సరే మావయ్య గారు మీకేం కాలేదు కదా అంటూ ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది అనమాట. దేవ పరిగెత్తుకుంటూ వచ్చి మిథునని తన చేతుల్లోకి పట్టుకొని ఉన్న మిగిలిన వారందరిని కూడా దగ్గర రానివ్వకుండా రౌడీలను అయితే కొట్టి తరిమేస్తాడు. ఇంతలో శారదమ్మ కూడా వస్తుంది. అమ్మ అర్జెంటుగా ఆటోలో వేసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోదామని చెప్పగానే హాస్పిటల్కి అయితే చేరుతారు. అయితే మిథున విషయంలో పూజారి అదే అమ్మవారు చెప్పిన మాటలే గుర్తొస్తూ ఉంటాయి శారదమ్మకి. నీ కొడుకు జీవితాన్ని మార్చబోయే దేవత ఈ మిథునని అని ఆ మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలాంటి అమ్మాయికి ఏం కాకూడదు, నా కొడుకు జీవితంలోకి వచ్చిన ఈ దేవత నువ్వే కాపాడాలి అంటూ దేవతలకి మొక్కుకుంటూ ఉంటుందన్నమాట. అయితే ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి అర్జెంట్ పనుందని వెళ్ళింది మిథున, ఆ తర్వాత అత్తయ్య గారు వెళ్ళిపోయారు, ఏమై ఉంటుందా అన్నట్టుగా ఈ సూర్యకాంతం ఇంట్లో వాళ్ళందరినీ అడుగుతూ ఉంటుందన్నమాట. అయితే డాక్టర్ గారు ఆ అమ్మాయి మీకేమవుతుంది అని దేవాని అడిగితే తను భార్య అని చెప్పడానికి చాలా సంకోచిస్తూ ఉంటాడు. ఏమవుతుంది అంటే ఇంతసేపు ఆలోచిస్తారు ఏంటి అని అంటూ ఉంటే డాక్టరు నా భార్యే అన్నట్టు చెప్తాడు. అప్పుడు ఆయన ఒక విషయం చెప్తాడనమాట మిథున విషయంలో. అది మనకు వినిపించేలాగా చెప్పనివ్వరు. ఆ అమ్మాయిని ఎప్పుడూ సంతోషంగా ఉండనిచ్చేలాగా మీరే చూసుకోవాలన్నట్టు చెప్తాడనమాట. ఆ మాటలు విన్న దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మిథున జీవితంలో ఇంత బాధ ఉండాల్సిన అవసరం ఉందా, అసలు ఈ అమ్మాయి అందరినీ మంచి కోరుకుంటుంది, అటువంటి అమ్మాయి జీవితంలో ఇదేంటి అన్నట్టు చెప్తారు. అసలు ఇంతకీ మిథునకి ఏమైంది ఏంటి అనేది మాత్రం మనకు చూపించరనమాట. అయితే హాస్పిటల్లోనే దేవాన్ని చూసిన ఈ సత్యమూర్తి, నీ వల్లనేరా ఆ అమ్మాయికి ఇప్పుడు ఇలాంటి పరిస్థితి, నీ వల్లనే, నువ్వు ఎవరినో కొడతావు, వాళ్ళు వచ్చి పగ తీర్చుకోవడం కోసం మా మీదకి వస్తారు, ఇప్పుడు చూడు ఆ అమ్మాయి ప్రాణాపాయ స్థితిలో ఉంది అంటూ దేవాని కాలర్ పట్టుకొని మరీ కొడుతూ ఉంటే మిథున స్పృహ వచ్చింది అని నర్స్ చెప్పగానే దేవ పరుగు పరుగున అయితే మిథున దగ్గరికి వెళ్తాడు. ఆల్మోస్ట్ మిథున విషయంలో తన మనసు పూర్తిగా మార్చేసుకున్నాడు దేవ. ఇక మిథునను చూస్తూ ఉంటే మిథున చాలా నవ్వుతూ ఎటకారంగా దేవాకి కోపం వచ్చేలాగా, ఏంటి అలానే చూస్తూ ఉన్నావు, మావయ్య గారిని కాపాడనని నా మీద ఎక్కడ ప్రేమ వచ్చేసిందా ఏంటి నీకు అంటూ దేవాని ఆట పట్టిస్తూ ఉంటుంది. అయితే అప్పుడే దేవాకి మరలా డాక్టర్ మాట్లాడిన మాటలే గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మామూలుగా ఒక లైట్గా ఒక స్మైల్ ఇచ్చి మామూలుగా ఉండిపోతాడు. ఇప్పుడు నీకు పర్లేదు కదా, బాగానే ఉంది కదా మిథున అని అంటే మిథున అని ప్రేమగా మాట్లాడడంతో దేవ మీద మిథున వైపే చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఎప్పుడూ ఆ విధంగా మిథునని చూడనమాట. మిథున కూడా అది గమనిస్తుంది, ఇదేంటి నా వైపు అంత ప్రేమగా చూస్తున్నాడు, కొంపదీసి తన మనసులో నాకు భార్యస్థానం ఇచ్చేసాడా అన్నట్టు అనుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తం మీద సత్యమూర్తిని కాపాడడం వల్ల మిథున దేవాకి దగ్గర కాబోతుంది, దేవా కుటుంబానికి దగ్గర కాబోతుంది. కానీ ట్విస్ట్ ఏంటి అంటే మిథున జీవితంలో దాగి ఉన్న అసలు రహస్యం ఏంటి, ఆరోగ్యం పరంగా తనకి ఏ సమస్య ఉంది, డాక్టర్ ఏం చెప్పాడు, ఆ షాకింగ్ నిజం అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.